హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే ఆంటీల కోరిక పార్ట్ 4. ఇది మన హైదరాబాద్లో నిజంగా జరిగిన స్టోరీ. ఇద్దరు ఆంటీలు తమ కోరికలు తీరటం లేదని ఏం చేశారో తెలిస్తే ఆడాళ్ళు ఇలా కూడా ఉంటారా అని మీరు ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకెందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ జీవితంలో ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. వాడి ప్రవర్తన చూడగానే కవిత కొడుకు కూడా తనని అలానే చూస్తాడా అనుకుంది. అలా అనుకోవడంతోనే ప్రమీలకి కూడా వేడెక్కిపోయింది. అంతలో కవిత ప్లేట్ను వాడి ముందు పెడుతూ వాణ్ణి టచ్ చేసింది. దాంతో వాడు చప్పున పైకి లేచి వెళ్ళబోతుంటే ఎక్కడికి రా అంది కవిత. ఇప్పుడే వస్తా ఆంటీ అని వాడు తన గదిలోకి పోయి తలుపు వేసుకున్నాడు. కవిత నవ్వుతూ అర్థమైందా ఎక్కడికి పోయాడో అంది ప్రమీలతో. అబ్బా, అలా రెచ్చగొడితే పాపం తట్టుకోవద్దా అంది ప్రమీల వాడి మీద జాలిపడుతూ. కావాలంటే సాయంత్రం మా ఇంటికి వచ్చి మావాణ్ణి ఇలాగే రెచ్చగొట్టుకో, వీలుంటే కాస్త నీ అందాలను చూపించి తరింపజేయి అంది కవిత కొంటెగా. ఆమె మాటలకి ప్రమీల వేడెక్కిపోతూ హబ్బా తిన్నగా ఉండవు కదా అంది చిన్నగా నిట్టూర్చి. ఆమె అవస్థ చూసి కవిత ఫక్కున నవ్వింది. అలా ఇద్దరు సరసాల్లో ఉండగా ఒక 10 నిమిషాల తర్వాత రవి గది తలుపులు తెరుచుకున్న చప్పుడైంది. అది విన్న ప్రమీల ష్ వాణ్ణి కాస్త అన్నం తినని అంది. సరేలే తినిపించుకో అంటూ ప్రమీల గదిలోకి పోయింది కవిత. రవి వచ్చి మౌనంగా కూర్చొని తల్లి వడ్డించింది తిని వెళ్ళిపోయాడు. తర్వాత ఆడాళ్ళిద్దరూ తిని వంటగది సర్దుకునేసరికి సాయంత్రం 4 అయింది. పనయ్యాక మరి మా ఇంటికి వెళ్దామా అని అడిగింది కవిత. అలాగే 10 నిమిషాలాగు అని బాత్రూంలోకి పోయి తలారా స్నానం చేసి లోని జాకెట్ కాస్త ట్రాన్స్పరెంట్గా ఉన్న చీర కట్టింది. అది చూడగానే నీ వరస చూస్తే ఈరోజే వాడితో శోభనం చేయించుకునేట్టు ఉన్నావే అంది కవిత నవ్వుతూ. అయితే మంచిదేగా, అసలే వేడెక్కిపోయి ఉన్నా. సరే పద, పాపం నా కొడుకు అంటూ గదిలోంచి బయటికి నడిచింది కవిత. రవితో బయటికి వెళ్ళొస్తామని చెప్పి ఇద్దరు కవిత ఇంటికి బయలుదేరారు. ఇద్దరు ఇంటికి వెళ్ళేసరికి తలుపు తాళం వేసి ఉంది. నా మొగుడు రావడానికి చాలా టైం పడుతుంది, ఈలోగా నీ మొగుడు వచ్చేస్తాళ్లే అంటూ తాళం తీసింది కవిత.
ఇద్దరు లోపలికి వెళ్లారు. హాల్లో కవిత కొడుకు రమేష్ ఫోటో ఉంది. 20 ఏళ్ల వయసులో సుకుమారంగా ఉన్నాడు అని అనుకుంటూ ఉండగా కవిత వచ్చి ఆమెని వెనక నుండి వాటేసుకొని, మరీ అంతలా చూడకే, నా కొడుకుకి దిష్టి తగులుతుంది అంది కవిత. ఇక నుండి నీ కొడుకు కాదులే, నా మొగుడు అంది ప్రమీల నవ్వుతూ. బయట స్కూటీ ఆగినా చప్పుడు వినిపించింది. రమేష్ వచ్చినట్లున్నాడు అంది కవిత. అంతలోనే రమేష్ లోపలికి వచ్చాడు. అప్పటికే కవిత తన గదిలోకి పోయింది. ప్రమీలను చూడగానే రమేష్, హాయ్ ఆంటీ, ఎంతసేపైంది వచ్చి అన్నాడు. ఇప్పుడే అంది ప్రమీల తడబడుతూ. వాడు ఆమెని విచిత్రంగా చూసి తన గదిలోకి పోయాడు. ఆ తర్వాత కవిత బయటికి వచ్చి, ఏమంటున్నాడు నీ మొగుడు అంది ప్రమీల చెవిలో గుసగుసగా. ఛీ పోవే అంది ప్రమీల ఎర్రబడ్డ బుగ్గలతో. ఆ బుగ్గలను చూసి హబ్బో అంటూ, సరే నువ్వు పోయి వాణ్ణి రమ్మని చెప్పు, స్నాక్స్ తింటాడు అని తను వంటగదిలోకి పోయింది. అంతకుముందు చాలాసార్లు వాడి గదిలోకి వెళ్ళింది ప్రమీల. కానీ ఇప్పుడు మాత్రం కాస్త బెరుకుగా అనిపిస్తుంది. బెరుకెందుకు అని తనకు తాను సర్ది చెప్పుకొని నెమ్మదిగా వాడి గదిలోకి అడుగుపెట్టింది. ఆమె వెళ్ళేసరికి వాడు షర్టు తీసేసి ప్యాంటు బనీన్ మీద ఉన్నాడు. రమేష్ అని పిలిచింది. వాడు ఆమెని అప్పుడు గమనించాడు. ఏంటాంటీ అన్నాడు. ఏ అమ్మ పిలుస్తుంది అంది మళ్ళీ తడబడుతూ. వాడు మళ్ళీ విచిత్రంగా చూసి, నా షార్ట్ కనబడ్డం లేదాంటీ అన్నాడు బిక్కమొహం వేసి తన వార్డ్రోబ్లోకి చూస్తూ. వాడి మొహం చూసి ఆమెకు నవ్వొచ్చి ఒక అడుగు ముందుకేసి, నేను వెతకనా అంది. అన్నాడు అదే మొహంతో. ఆమె నెమ్మదిగా కదిలి వార్డ్రోబ్ దగ్గరికి వెళ్ళి వాడికి ఆనుకొని నిలబడి లోపల వెతకసాగింది. వాడు ఆమె వెనక్కి చేరి, అన్నీ తీసేస్తే మడతలు నలిగిపోతాయని అమ్మ తిడుతుందాంటీ అన్నాడు. పోనీ ఏం తీయమంటావో నువ్వే చెప్పు అంది ప్రమీల. వాడు కాస్త ముందుకు వంగి, అదిగో ఆ అడుగున ఉన్న షార్ట్ తీయాంటీ అన్నాడు. అలా ముందుకు జరగడంలో వాడు ఆమెకి టచ్ అయ్యాడు. వాడికి ఎలా ఉందో గాని ఆమెకి మాత్రం ఒళ్ళు జల్లుమంది. ఒక షార్ట్ని బయటికి తీయబోతుంటే అయ్యయ్యో అది కాదాంటీ అంటూ మరింత ముందుకు వంగాడు వాడు. వాడు సన్నగా వణకడం ఆమెకి తెలుస్తూనే ఉంది. మెడ వెనక వాడి ఊపిరి వేడిగా కాల్చేస్తుంది. ఆమె పరిస్థితి అలాగే ఉంది. గబుక్కున వాడడిగిన షాట్ బయటికి తీసి వాడి చేతిలో పెట్టి చిన్నగా నవ్వి బయటికి వెళ్ళిపోయింది. తన పరిస్థితి ఆంటీ గమనించిందా లేదా అన్న డౌట్లో ఉండిపోయాడు వాడు. గమనించి ఉంటే ఆంటీ తిట్టిద్ది కదా, తిట్టలేదు కాబట్టి తన విషయం బయటపడలేదు, హమ్మయ్యా అనుకున్నాడు. గదిలోంచి బయటికి వచ్చిన ప్రమీలకు ఇంకా గుండె దడగానే ఉంది. శోభనానికి సిద్ధమైన కొత్త పెళ్లి కూతురిలా ఈ అలజడేమిటో అర్థం కావట్లేదు ఆమెకి.
ఈ ఆరటానికి ఆమెకి ఒక పక్క నవ్వొస్తుంది, మరొక పక్క సిగ్గేస్తుంది. ఆమెని గమనించిన కవిత నవ్వుతూ, లోపల ఏం జరిగిందేమిటి అలా మెలికలు తిరిగిపోతున్నావు అంది హాస్యంగా. చీ పోవే అంది ప్రమీల మరింత ముడుచుకుపోతూ. నేను పోతే నా కొడుకుని మొత్తం అని ఏదో అనబోతుండగా అమ్మా అంటూ రమేష్ వచ్చాడు అక్కడికి. వాణ్ణి చూడగానే ప్రమీల చప్పున పక్కకి వెళ్ళిపోయింది. ఆమెని చూసి రమేష్ చటుక్కున తల వంచుకున్నాడు. ఆ ఇద్దరిని చూసి కవిత సన్నగా నవ్వుకుంది. ఇక ఆమె తనని ఆట పట్టించకుండా వదలదని అర్థమైపోయింది ప్రమీలకు. సరే ఇక నేను వెళ్తానే అంది చిన్నగా. కవిత చిన్నగా, అలాగే చీకటి పడిందిగా, నా కొడుకుని తోడు తీసుకెళ్ళు, ఎందుకైనా మంచిది అంది కళ్ళెగరేస్తూ. వద్దు నేను వెళ్తాను అనేసి గబగబా బయలుదేరింది ప్రమీల. బయటకు వచ్చిందే గాని ఆమెకి మొత్తం వేడెక్కిపోయి ఉంది. బలవంతంగా తనలోని సెగను కంట్రోల్ చేసుకొని ఆటోలో ఇంటికి వచ్చేసింది. ఒంట్లో వేడికి తల పగిలిపోతుంటే ఒక గ్లాసుడు మంచినీళ్లు తాగి మంచంపై పడుకుంది. అలా పడుకున్న కొద్దిసేపటికి నిద్ర పట్టేసింది. అలా ఎంతసేపు పడుకుందో తెలియదు గాని సడన్గా మేలుకు వచ్చేసింది. టైం చూసుకుంటే సాయంత్రం 6:15 అయింది. సరే పడుకొని అరగంట కూడా కాలేదు కదా అనుకుంది. ఇక పడుకున్నా నిద్ర పట్టదని డిసైడ్ అయ్యి ఏం చెయ్యాలో తోచక లేచి మార్కెట్ వరకు వచ్చింది. ఆ పక్కనే శ్రీనుగాడు కనిపించాడు. వాణ్ణి చూడగానే మళ్ళీ శరీరం వేడెక్కసాగింది. అయితే ఆమెని చూడగానే శ్రీనుగాడు నెమ్మదిగా జారుకోపోయాడు. అది గమనించి ఒరే ఆగు అంది. వాడు టక్కున ఆగిపోయాడు. ఇలా రా అని పిలిచింది. వాడు బిక్కుబిక్కుమంటూ దగ్గరికి వచ్చాడు. ఏంటి ఇక్కడ అంది. ఏం లేదంటీ అన్నాడు వాడు తడబడుతూ. వాడు అలా తడబడుతుంటే ఆమెకి చాలా ఎగ్జైటింగ్గా అనిపిస్తుంది. ఎవరైనా తగిలారా ఈరోజు అంది. వాడు తలదించుకున్నాడు. సరే బోర్ కొడుతుంది, సినిమాకి పోదామా అంది. వాడు చటుక్కున తలెత్తి ఆమె వైపు చూశాడు. పర్వాలేదులే, మీ ఇంట్లో చెప్పను, వెళ్దామా అంది. వాడు సరే అన్నట్లుగా తలూపాడు. పద, ఎప్పుడైనా పిలిచినప్పుడు రావాలి, పిలవకుండా మాత్రం రాకూడదు, ఓకేనా అంది ఆమె బెదిరిస్తున్నట్లుగా. వాడు అలాగే అన్నట్లు బుద్ధిగా తలూపాడు. ఆమె అక్కడే ఉన్న ఒక ఆటో ఎక్కింది. వాడు కూడా ఆమెతో పాటు ఎక్కాడు. రమేష్ దగ్గర బెరుకుగా అనిపించిన తనకు వీటి దగ్గర దబాయింపు ఎలా వస్తుందో అర్థం కావడం లేదు ఆమెకి. బహుశా తన కాళ్ల బేరానికి వచ్చినందుకు అనుకుంటా అనుకొని ముసిముసిగా నవ్వుకుంటూ వాడి వైపు చూసింది. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.